హాయ్ అండి, welcome to my channel wahvaru. ఈ వీడియో ఏంటంటే సండే మార్నింగ్ వ్లాగ్ అండి. అంటే ఎవ్రీడే సండే మార్నింగ్ ఎలా ఉంటుంది, ఎవ్రీ వీక్ సండే మా ఇంట్లో ఎలా ఉంటుంది అన్నది షూట్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది, చేస్తారు కదా. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తోంది. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక నా వీడియోస్ మీకు నచ్చితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? బయట చూడండి ఎండ ఎలా వచ్చేసిందో. ఇప్పుడు సమ్మర్ కదా, తొందరగా ఎండ అది వచ్చేస్తుంది అనమాట. చుట్టూరా గ్రీనరీ అది భలే ఉంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. చుట్టూరా చెట్లు అవి ఉంటే భలే ప్రశాంతంగా ఉంటుంది. అదే మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో అయిపోయిందండి. ఇంక ఇప్పుడు పాలు స్టవ్ మీద పెట్టానండి, కాగాయి. మార్నింగ్ మార్నింగే పాలు కాచి చాయ్ కానీ కాఫీ తాగకపోతే అసలు బండి కదలదనమాట. సో మీకు కూడా అంతేనా? ఇక్కడ చాయ్ పెట్టేశానండి. ఇవాళ నాకు మా వారికి కూడా చాయ్ పెట్టానన్నమాట. అది తాగితే ప్రశాంతంగా ఉంటుంది. ఈలోపు మా వారు దేవుడి పాటలు పెడతారు. ప్రతిరోజు దేవుడి పాటలు పెట్టుకుంటామండి. సండే అంటే కొంచెం లీజర్గా కూర్చుంటాం అనమాట. ఇద్దరం కూర్చుని ప్రశాంతంగా చాయ్ తాగుతున్నాము. ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి మార్నింగ్ దేవుడి పాటలు వింటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఏమీ టెన్షన్స్ ఉండవండి. అది అయిపోయాక ఇంకా క్లీనింగ్ మొదలు పెడదామని చెప్పి నేనేమో సోఫా అది క్లీన్ చేస్తున్నాను అనమాట. సోఫా కవర్స్ అవన్నీ తీసి ఒకసారి సోఫా అది దులుపుదాము అని చెప్పి అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. ఎవ్రీడే మార్నింగ్ బిజీ బిజీ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కుదిరినా కుదరకపోయినా సండే మాత్రం ఖచ్చితంగా సోఫా కవర్స్ అవి తీసి క్లీన్ చేస్తామండి. క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మనకి పెద్ద ఎక్కువ పనిగా అనిపించదు. అలా ఉంచేసామనుకోండి చాలా ఎక్కువ పనిగా ఉంటుంది. సో తీసి ఇక్కడ సోఫా అవి దులుపుతున్నాను అనమాట. నేను ఇక్కడ క్లీన్ చేసేలోపు మా వారు టీవీ షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసి తుడిచి నీట్గా పెడుతున్నారండి. మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తారండి. నేను ఈ పని చేయాలా ఆ పని చేయాలా అలా ఏమీ ఉండదు తనకి. అన్ని పనులలో నాకు హెల్ప్గా ఉంటారండి. అస్సలు నామూషిగా ఫీల్ అవ్వరు తను. అన్ని పనులు చేసి పెడతారు, వంట చేసి పెడతారు, నాకు వెనకాల క్లీనింగ్ చేసుకుంటుంటే అన్నీ అందిస్తారు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలను అనిపిస్తూ ఉంటుంది. అంత మంచి భర్త దొరికారు. చాలా బాగా చూసుకుంటారండి. అంటే వెనకాల క్లీన్ చేస్తున్నారు కదా, అవి చేస్తున్నారు కదా, అందుకని మంచి భర్త అన్నాను అనుకుంటున్నారా ఏంటి? కాదండి, అన్ని విషయాల్లోనూ తను మిస్టర్ పర్ఫెక్ట్ అనమాట. మా ఆయనని కాదు కానీ చాలా మంచివారండి. ఇక్కడ కృష్ణుడి బొమ్మలు చూపిస్తున్నాను. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎవరికి కృష్ణుడు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
దేవుడి పాటలు అవి వింటూ పని చేసుకుంటున్నాం. టైం వచ్చేసి టెన్ ఫైవ్ అయిందండి. ఇంకా నేను సోఫా అది దులిపేశాను కదా, మళ్ళీ కవర్లు అవి యాజ్ యూజువల్ ఎక్కడికక్కడ నీట్గా సెట్ చేసేస్తున్నాను అనమాట. అలా లోపలికి దూర్చి పెట్టామనుకోండి జరిగిపోవు. ఈలోగా మా వారు ఫ్లవర్స్ అవి ఉన్నాయన్నమాట. ఆ ఫ్లవర్స్ అవి తీసి వాటిని తుడిచి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని సెట్ చేస్తున్నారనమాట. మా ఆయనకి ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అంటారండి. మనం నీట్గా ఉండాలి, ఇల్లు నీట్గా ఉండాలి అని చెప్తారు. అలా నీట్గా ఉంచుకుంటే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. అవన్నీ దులిపాం కదా, మా వారు నేను తుడిచేలోపు పైన ఫ్యాన్లు అవన్నీ కూడా తుడిచే క్లీన్ చేసేసారండి. మొత్తం ఇంకా దుమ్మంతా కింద పడింది. ఇంకా మొత్తం ఇల్లు అంతా తుడుస్తున్నాను అనమాట. లోపల స్టార్ట్ చేశాను, లోపల అయిపోయాక బయట బాల్కనీలో తుడుస్తున్నాను. ఎవ్రీడే క్లీన్ చేసుకుంటే వర్క్ కూడా ఈజీగా ఉంటుంది. సడన్గా ఎవరైనా వచ్చినా కూడా మనకి టెన్షన్ ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది కాబట్టి. ఈవెన్ మా పిల్లలకు కూడా మేము అదే అలవాటు చేస్తామండి. పెద్దవాళ్ళం ఎలా ఉంటే పిల్లలు అదే నేర్చుకుని ఫాలో అవుతారని అంటారు కదా, అదైతే నిజమేనండి. మనం నీట్గా ఉన్నామనుకోండి పిల్లలకు కూడా ఆటోమేటిక్గా నీట్నెస్ వస్తుంది. అమ్మ నాన్న చేస్తున్నారు కదా, మనం కూడా నీట్గా పెట్టుకుందామని చెప్పి మా పిల్లలైతే నీట్గా ఉంచుకుంటారండి. మా వారు నాకు పిల్లలకి అన్నీ అవే డైరెక్ట్ చేస్తారు. నీట్గా చేసుకోవడము, వర్క్ తగ్గించుకోవడము అవన్నీ నేర్పిస్తారనమాట. సో మాకు అలవాటు అయిపోయింది. ఇక్కడ దేవుడి రూమ్లో ముగ్గు పెట్టేశానండి. మార్బుల్ ఫ్లోర్ కదా మాది, అంత క్లియర్గా నేనేం ముగ్గు పెట్టాను అని తెలియట్లేదు. అదే కాక నేనేమంత పెద్ద ముగ్గులేం పెట్టలేదండి, చిన్న ముగ్గు పెట్టాను. నాకు ముగ్గులు అంతగా రావు. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు అది ముగ్గులు వేయాలంటే ఏం వేయాలి ఏం వేయాలని ఆలోచించి నాకు వచ్చిన వాటికి మట్టుకు వేస్తానన్నమాట. తర్వాత హాల్లో వినాయకుడి దగ్గర కూడా ముగ్గు పెట్టాను. ఇప్పుడేమో బయట ఇంటి ముందు ముగ్గు వేస్తున్నానండి. ప్రతిరోజు నాలుగు చోట్ల ముగ్గు పెడతానన్నమాట. దేవుడి రూమ్లో, హాల్లో వినాయకుడి దగ్గర, తర్వాత బయట గుమ్మం దగ్గర, తులసమ్మ దగ్గర పెడతాను. ఇప్పుడు బయట గుమ్మం దగ్గర పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ తులసమ్మ దగ్గర పెడతాను అనమాట. తులసమ్మ దగ్గర పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా మా వారు పూజ మొదలు పెట్టుకుంటారండి. ఇప్పుడు పెడుతున్నాను. మార్బుల్ వల్ల ఏమీ క్లియర్గా కనిపించట్లేదు, ఏం అర్థం కాకపోతే అస్సలు ఏమీ అనుకోవద్దు. మామూలుగా బ్లాక్ ఫ్లోర్ అనుకోండి మనకి క్లియర్గా కనపడుతుంది. ఇది మార్బుల్ ఒకటి, దాని తర్వాత నేను యూస్ చేసే చాక్ పీస్ కూడా వైట్. ఒకవేళ కలర్ చాక్ పీస్ అయితే మీకు ఏమైనా క్లియర్గా కనిపించేదేమో మరి. సో ముగ్గు అయితే పెట్టడం అయిపోతుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
ఇంక ఇప్పుడు ముగ్గది పెట్టడం అయిపోయింది. తర్వాత ఇల్లు తుడిచాక మ్యాట్స్ అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఆ మ్యాట్స్ ఎక్కడక్కడ నీట్గా అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా మా వారు స్నానానికి వెళ్ళిపోయారు. నేను దీపారాధనకి కుందులు కావాలి కదా అని చెప్పి కుందులు కడుగుతున్నాను. ఈ వీక్కి సరిపడ కుందులు సండే తోమేస్తానండి, క్లీన్ చేసేసి పెట్టేస్తాను. ఎప్పుడైనా కుదరకపోతే అప్పటికప్పుడు ఇస్తానన్నమాట, మ్యాక్సిమం క్లీన్ చేసి పెట్టేస్తాను. తర్వాత ఇలా బోర్లించి పెడతానన్నమాట.